గ్రహబలం ఉన్నవారే అధికారాన్ని చేపట్టగలరంటుంది ఆంధ్రజ్యోతి పత్రిక. ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు టీడీపీ అధినేత చంద్రబాబుకి అనుకూలంగా ఉన్నాయంటూ ఆ పత్రిక ప్రత్యేక కథనాన్ని రాసింది. ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల యాభైన పుట్టిన చంద్రబాబు జాతకంలో తొమ్మిదవ స్థానంలో గురు శుక్రులు, దశమంలో రాహు, పదకొండవ స్థానంలో రవి బుధుడు ఉండడం గొప్ప యోగంగా జ్యోతిష్య పండితులు చెప్తున్నారని కథనంలో తెలిపింది. జనాకర్షణకు ఏడవ స్థానం ప్రధానమని, రాజ్యాధికారానికి పదవ స్థానం ప్రధానమని చెప్తూ ఈ రెండు స్థానాలకు అధిపతి అయిన గురువు తొమ్మిదవ స్థానంలో శుక్రుడితో కలిసి ఉండడం చంద్రబాబుకి కలిసి వస్తుందని వివరించింది. ఇరవై ఎనిమిదేళ్లకే రాష్ట్ర మంత్రి పదవి చేపట్టడానికి, పదేళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు గత ఐదేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి గురుబలమే కారణమని పండితులు చెప్తున్నారని తెలిపింది. తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో మంచి గ్రహాలు ఉండడం చంద్రబాబుకి రాజయోగం తెచ్చాయని కొందరు పండితులు విశ్లేషిస్తున్నట్లు ఆ పత్రిక వివరించింది. ప్రస్తుతం చంద్రబాబుకు శని మహాదశలో, గురువు అంతర్దశలో శని విదశ నడుస్తుందన్న ఆంధ్రజ్యోతి రెండు వేల పద్నాలుగులో శని మహాదశలో చంద్ర అర్ధదశ ఉన్న సమయంలో కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారని వివరించింది. ప్రస్తుతం అదే శని మహాదశలో గురు అంతర్దశ, శని విదశ ఉండడం వల్ల మొదటగా ప్రతికూలంగా కనిపించిన చివరి నిమిషంలో అనుకూల ఫలితాలు సాధించి తిరిగి అధికారం చేపట్టే అవకాశం ఉందని మెజారిటీ జ్యోతిష పండితులు అభిప్రాయపడుతున్నారని ఆ కథనంలో పేర్కొంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిది ఆరుద్ర రెండవ పాదం మిథున రాశి కావడంతో ఆయన జాతకంలో తొమ్మిదవ స్థానంలో శని వక్రించి ఉన్నారని కథనం తెలిపింది. పదవ స్థానంలో చంద్రకేతువులు ఉన్నారని, గురువు నాలుగవ స్థానంలో స్వక్షేత్రంలో రవితో కలిసి ఉన్నారని వివరించింది. దశమంలో చంద్రుడు ఉండడం, లగ్నాధిపతి బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం, జన సంబంధాలకు సంబంధించిన ఏడవ స్థానాధిపతి గురువు ఐదవ స్థానంలో రవితో కలిసి ఉండడం వల్ల jagan కు ప్రజాదరణ ఏర్పడిందని వివరించింది. కన్యాలగ్న జాతకులకు పట్టుదల అధికం. లగ్నాధిపతి రవితో కలిసి ఉన్నాడు. రవి గ్రహం శక్తికి సంకేతం. ఆ పట్టుదల శక్తి కారణంగానే ప్రజల్లో మంచి ఆదరణ సాధించగలిగారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారని కథనంలో పేర్కొంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి శని మహాదశ నడుస్తుందని, ఏప్రిల్ పదకొండుకి గోచార శని ఆయన జన్మ జాతకంలో ఉన్న గురువు మీదుగా సంచారం ప్రారంభిస్తాడని, అందువల్ల jagan కు ప్రస్తుతం రాజ్యాధికారం చేపట్టేంతటి గురుబలం లేదని జ్యోతిష్య పండితులు చెప్తున్నట్లు ఆ కథనంలో వివరణ ఉంది. pawan kalyan కు గురు మహాదశలో రవి అంతర్దశ నడుస్తున్నదని, ఏప్రిల్ రెండో వారం నుంచి శని విదశ ప్రారంభమవుతుందని, దానికి తోడు ప్రస్తుతం ఏలినాటి శని కూడా నడుస్తున్నదని, అందువల్ల ఆయన ఈ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు సాధించలేకపోవచ్చని మెజార్టీ పండితులు చెప్తున్నట్లు ఆంధ్రజ్యోతి వివరించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.